నమస్తే పో, బెంగళూరు చిక్ పెట్ మార్కెట్ అంట. ఈడన్నీ దెంకాసినవి సెకండ్ హ్యాండిల్ వస్తువులే అమ్మేది. కానీ చాలా రేటు తక్కువ, పదివేలు పడేటి కూడా ఐదు నూరులే పడేది. ఎందుకంటే కష్టపడిన సొమ్ము కాదు కదా, అందుకు. బెంగళూరులో ఉండే జనాలంతా ఈడే పడి చేసిండారు. మనం వచ్చేదే చాలా దొంగ ప్లేస్ కాబట్టి మన సామాన్లు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి పో. లేకపోతే దొంగ నా కొడుకులు వచ్చి చేతిలో ఉండే ఫోన్లు, మెడలో ఉండే చైన్లు దెంకొని పోతారనమాట, మళ్ళీ గుంపులో పోయిందా అని. మీరు ఈ చుట్టుపక్కలకి వస్తే చూసుకోండబా, లేకపోతే మళ్ళీ లబ్బో దిబ్బో కొట్టుకునే పోయిండే వస్తువులు రాబో. ఇంక ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ మనం గ్యాస్ పై ముట్టించుకునే లైటర్లు నూటికి రెండు, ఇనప సామాన్లు, ములికీలు, కడ్డీలు, మేకులు ఇవి కొనేవాడు లేడు, అమ్మేవాడు లేడు. ఇగ్గో ఇంకా సెంటు బాటిళ్ళు నూటికి జత, బ్రాండెడ్ టీషర్ట్లు, ట్రౌజర్లు యాభై రూపాయలకు ఒకటి. ఎడ నొప్పులు కొట్టుకునే స్ప్రేలు, సిగరెట్ ముట్టించుకునే లైటర్లు కూడా ఉన్నాయి. పో ఎవతురా ఇది, మగవాని మాదిరి బట్టలు వేసుకుని పోతా ఉంది. ఇండ్లలో సొప్పులతో కొట్టరు ఇట్లాంటి వాళ్ళు. నేనే నా పింగబాయలే మనకాడ వచ్చింది. కానీ ఇదిగోప్ప డెక్కులు స్పీకర్లు రెండు వేలు చెప్పినాడు, పదహైదు నూరులు అంట ఫైనల్. ఇదిగో పో ల్యాప్టాప్ కూడా అంటే నాలుగు వేలేనట పో. కంప్యూటర్ సామాన్లు ఉన్నాయి, ఛార్జింగ్ పెట్టుకునే గడ్డలు కూడా యాభై రూపాయలు అంట మనిషికి ఒకటి. ఇక పాత దాత సెల్ ఫోన్ కూడా పో మూడు నూరులు చెప్పినాడు, హెచ్టీసీ అంటది. చెవుల్లో పెట్టుకునే ఇయర్ బడ్స్ కూడా పో రెండు వందలు అంట ఒకటి. ఇంకొకటి సెల్ ఫోన్లు కూడా అమ్ముతారు పో, కొత్తగా ఉన్నాయి ఇవి, రెండు వేలు మూడు వేలేనంట, చాలా మేలు. పూమా, నైకీ బ్రాండ్లు ఇట్లాంటి బూట్లు ఉండే మూడు వందల యాభై రూపాయలు అంట జత. మెట్లు కూడా ఉన్నాయి పోయాడ డెబ్బై రూపాయలు ఒకటి. నానా కొంపల్లో దానికి పౌడర్ డబ్బాలు కూడా అమ్ముతున్నారు అప్ప కుప్పలు కుప్పలు వేసుకొని. ఇదో సైకిళ్ళు కూడా ఉన్నాయి పిల్లలకి. ఇదో మందాగే గ్లాసులు కూడా ఉన్నాయి, రకరకాల గ్లాసులు ఉన్నాయి ఈడ. ఇదో సెల్ ఫోన్ కవర్లు డెబ్బై రూపాయలు అంట ఒకటి. మన ఊర్లో అయితే మూడు నాలుగు వందలు బిక్కుంటారు. ఇంకా వాటి నుండి ముందుకు వచ్చినాను. ఇదో చేపలు పనుకొని దొరలాడేటివి నూరు రూపాయలు అంట ఒకటి. ఇదో చిన్నపిల్లల టీషర్ట్లు యాభై రూపాయలు అంట ఒకటి. మళ్ళీ ఇదే, ఇది నాకు తెలదు ఎంత మళ్ళీ. ఇదిగో అద్దాలు సుందరంగా ఉండవో లేదో చూసుకుండేకి. ఇదిగో ఆడపిల్లల పైట్లు, జాకెట్ పీసులు, నిక్కర్లు, లోపల బాడీలు, నాన్ రొట్లు, చక్రాల బండి చక్రాలు, సుత్తులు, కటింగ్ లేయర్లు, స్క్రూ డ్రైవర్లు, ఉల్లులు. ఇదో మగ పిల్లలకప్ప మంచి కంపెనీ ప్యాంట్లు నూరు రూపాయలు ఒకటే. మీ పిల్లలు కూడా అడిగితే పంపి పిలుచుకొని రండి. కరెంటు వస్తువులు, మిషన్లు. గో ఏడ చూడు ఆడపిల్లలువే ఉన్నాయప్ప షెడ్డీలు, నాన్ రూట్లు. ఇదో బెంగళూరు ఆడపిల్లల్ని వాళ్ళు వేసుకునే బట్టలు చూసి చాలా అపోహపడినప్ప బాగా ఉండేవాళ్ళు పిల్లలని. కానీ వాని యొక్క యాభైకి నూరుకి ఏడు కొనుక్కొని రోడ్ల మీద బిల్డప్ దెంగుతుంటారని ఈ మార్కెట్కి వచ్చినాక తెలిసినప్ప. మొత్తానికి ఈ ఘోరాలన్నీ చూడలేక ఆకలి అయితే కడుపులోకి ఏందన్నా వేసుకుందామని మూలకొత్తే, కానీ ఏం చిక్కలే, ఎందుకు గడ్డి చిక్కింది తింటాను. ఈ పొద్దుటికి ఈ వీడియో చాలు, కానీ నచ్చితే లైక్ షేర్ కొట్టప్ప. నెక్స్ట్ టైం పబ్బుకు పోయినాను, వాడు ఏమేమి ఎంతెంత బిల్డప్ తెంగినా సూత్రు మీరు.